కల సరే పరా పురాతన కాలం నుంచి వేల సంవత్సరాల నుంచి కూడా ఈ సంఘటనలన్నీ జరుగుతూ ఉన్నా చాలా పవిత్రమైన కాలం అని చెప్పి పాండవుల కాలంలో కూడా కీచక వర కీచక పుష్కృతాలు ఇవన్నీ జరిగినట్టు కూడా తెలుసు ఇవేమీ కొత్త ఏమి కాకపోయినా ఇవాళ ముఖ్యంగా ఆధునిక సమాజంలో ఇటీవల కాలంలో అన్ని ఘటనల కంటే దుర్మార్గమైంది దీన్ని ఏ కోణంలో చూడాలి వాస్తవానికి ఇందులో కిడ్నీలు అమ్ముకోవడానికో అవయవాలు అమ్ముకోవడానికో లేదా అమ్మాయిల్ని ఏ ఇతర దేశాలకి సప్లై చేయడానికో వ్యాపార కోణం కూడా కాదు కేవలం ఫ్యూడల్ రామోన్మాద దృష్టి మాత్రమే ఇక్కడ ఉంది అది ఒక కుటుంబానికి సంబంధించినటువంటి విధిగా మనకు కనిపిస్తాం ఆ కుటుంబ పెద్ద ఎవరు వీరేంద్ర ఎగుడే అతని ఎవరు రాజ్యసభ సభ్యుడు ఈ పార్టీ తరఫున బీజేపీ తరఫున అతనికి పద్మ విభూషణు బిరుదు కూడా ఉంది అంటే భారతదేశంలో పద్మ విభూషణికి ఎంత గౌరవప్రదమైన స్థానం ఉంది అలాంటి స్థానంలో ఉన్న కుటుంబంలో ఉన్న వాళ్ళ తమ్ముడు కొడుకులు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఇట్లా సంఘటనలు చేస్తే ఎందుకు ఆ పార్టీ చర్యలు తీసుకోవటం లేదనేది చాలా మౌలికమైనటువంటి ప్రశ్న ఇక్కడ మణిపూర్ సంఘటన ఎందుకు మోడీ అక్కడికి వెళ్ళలేదు అదొక బాధ కథ సంఘటన వస్తే ఒక చిన్న అమ్మాయి మీద వరుస ఎన్ని రోజులు దేవాలయంలో పెట్టి చేసిన దాన్ని బీజేపీ రేపిస్టుల తరపునే ప్రదర్శన చేసిన ఎన్నో ఒక భాగం ఈ దేశంలో ఒకవైపున హిందువులు తరపున మేము ఉన్నామని చెప్తూ ఇటువంటి హిందూ హిందూ దేవాలయం పేరు కదా వసవానికి మంజునాథ స్వామి దేవాలయం కూడా ఒక శివాలయానికి సంబంధించినటువంటి భాగమే అది హిందూ దేవాలయం దాని ట్రస్ట్ బాధ్యతంతా చూసేది జైనులు జైనులు అంటే మహవీరుడు రెండు రెండున్నర వేల సంవత్సరాల కింద మహావీరుడు స్థాపించిన జైన మతం జీవహింస కూడా చేయకూడదు అని చెప్పినటువంటి ఆ జైన మతానికి చెందిన ఆ చెందినటువంటి ఆ కుటుంబ సభ్యులు ఇవాళ ఇంత హింసాత్మకమైనటువంటి షాడిష్టు పద్ధతిలో అనుసరించి వాళ్ళు మృగప్రాయమైనటువంటి ప్రాయమైనటువంటి సెక్స్ కాలనీ కోసం తమ సెక్స్ కాల్ కోసం అనుభవించి పైగా వాళ్ళకి చంపేసి వాసు బరియల్ కార్యక్రమాలు చేయించారు అంటే ఈ ప్రజాస్వామిక భారతదేశం అని ఏదైతే చెబుతున్నామో ఈ సోకాళ్ళు నాగరిక దేశంలో ఆ పద్మవిభూషణ్ ఇచ్చినటువంటి ఆ కుటుంబాన్ని ఎవరు సపోర్ట్ చేస్తారు ఎవరు మద్దతు ఇస్తుంటారు ఇది అన్నిటికంటే చాలా కీలకమైనది ముఖ్యమైనటువంటి వాళ్ళకి వాళ్ళ విద్యా సంస్థలు ఉన్నాయి వేల మంది విద్యార్థులు వాళ్ళు విద్యా సంస్థలు చదువుతున్నారు టెక్నికల్ మెడికల్ సంబంధించిన కాలేజీలు ఉన్నాయి అంతేకాకుండా వేల ఎకరాల భూములు ఉన్నాయి ఆ ట్రస్ట్ కింద మంజునాథ స్వామి దేవాలయం కింద వేల ఎకరాల భూములు ఉన్నాయి ఆ భూముల్ని కౌలికి ఇస్తున్నారు వాటిని కౌలికి తీసుకుంటున్నారు అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఈ ట్రస్ట్ డబ్బుల్ని కర్ణాటకలో అనేక జిల్లాల్లో వేల గ్రామాల్లో మహిళా సంఘాలను పెట్టి ఆ మహిళా సంఘాలకి డబ్బులు ఇచ్చి వాటి నుంచి వడ్డీలు వసూలు చేసుకుంటున్నారు ఆ వడ్డీలు సకాలంలో ఇవ్వకపోతే పేదవాళ్ళు వాటిని వసూలు చేయడానికి చాలా భౌతికమైనటువంటి హింసాత్మక చర్యలను కూడా చేపడుతున్నారు ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలు ఇవాళ ఆయన బీజేపీకి చెంది ఉండొచ్చు లేకపోతే ఆర్ఎస్ఎస్ ఆయన కుమ్ముగా ఉండొచ్చు ప్రత్యక్షంగా ఒక భాగం కానీ అదే సమయంలో అన్ని ప్రభుత్వాలు అన్ని పార్టీలు అక్కడ ఉన్నటువంటి పార్టీలు అది కుమారస్వామి దేవగౌడ సంబంధించినటువంటి పార్టీ కావచ్చు బీజేపీ కావచ్చు కాంగ్రెస్ కూడా కావచ్చు వీళ్ళందరూ కూడా వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్లే మద్దతు ఇచ్చిన వాళ్లే వాళ్ళకి అండదండగా నిలబడ్డ వాళ్లే వాళ్ళకి బిరుదులు ఇచ్చిన వాళ్లే పద్మభూషణ్ లాంటి బిరుదులు ఇచ్చినటువంటి చరిత్ర కూడా వీళ్లకే ఉంది టాపాన్ని చరిత్ర ఉంది అంతెందుకు రెండు వేల ఇరవై కానీ ఇరవై ఒకటి కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకసారి స్వయంగా మోడీ వాళ్ళ ధర్మస్థలు వచ్చి ఆయనతో ప్రత్యేకంగా సమావేశమైంది తర్వాత మంగళూరులో ఒకసారి మోడీ ఆయన మోడీ వీరేంద్ర కూడా కలిసినటువంటి సందర్భాలు ఉన్నాయి ఈ ఫోటోలతో సహా ఉన్నాయి అయినా ఈ పార్టీలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అంటే రేపు సుప్రీంకోర్టులు తీర్పులు ఇచ్చి ఇవన్నీ బయటపడితే మాత్రమే చేస్తారా ఉదాహరణకి ఇప్పుడు ప్రయవణు ఉంది అది కూడా కొన్ని వందల మంది మహిళల మీద అత్యాచారాలు రేపు చేశారు ఎవరు కూడా బయటికి రాలేదు చెప్పలేదు రాజకీయ నాయకులు గనక వాళ్ళకి అధికారాలు ఉన్నాయి గనక వాళ్ళ వెనక ప్రభుత్వ యంత్రాంగం ఉంది కనుక ముందుకు రాలేదు మరి చివరికి ఒక పని మనిషి ముందుకు వచ్చారు ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ రెండు ఘటనలో కొన్ని ప్రజలు రేవ రేవన్న విషయంలో కానీ అదేవిధంగా వీరేంద్ర సంబంధించిన కుటుంబ విషయంలో కానీ ఎవరు ఈ బయటికి తీసుకొచ్చారు ఒక దళితుడైనటువంటి శానిటరీ వాటర్ ఇలా బయటకు వచ్చి పదకొండేళ్లు తల దాచుకుని పక్క గేళ్ళి కూడా ఆత్మసాక్షిగా నేను చెప్పాలి నిజాలు బయట పెట్టాలి ఆయన ఉన్న దేవుడి నమ్మకంతో ఏదో దైవ కోరికలు వచ్చినాయి కళలు వచ్చినాయి నాకు భయం వేస్తుంది నన్ను ఏదో ఎంటాడుతుంది నా ఆత్మకు చూపిస్తుంది అని ఏ ఆధ్యాత్మిక భావంతో చెప్పినా వాళ్ళకి నిజాన్ని బయట పెట్టడానికి సిద్ధపడ్డాడు అదేవిధంగా మరి ప్రజలు రేవణ విషయంలో కూడా ఒక పని మనిషి బయటకు వచ్చింది వాస్తవానికి ఆ రేవన్న చేతుల్లో అనేక మంది తరగతి వాళ్ళు ఉన్నత తరగతికి చెందిన మహిళలు కూడా దెబ్బతిని వాళ్ళు బయటికి గౌరవంతో ప్రతి ఆత్మగౌరవం కోసం బయటికి పేరు రాకూడదని మేము ఆయన చేతుల్లో రేపయ్యే రేపు అని చెప్పి ఎక్కడ వేరే మనం కంప్లైంట్ ఇవ్వకుండా గుర్తుసప్పుడు కాకుండా దిగమింగారు కానీ ఎవరు బయట పెట్టారు ఒక ఆర్డినరీ ఇంట్లో పని మనిషి బయట పెట్టారు అంటే వాళ్ళ చరిత్ర తిరగరాసేది ఎవరంటే వాళ్ళు అంటే ఒక కార్మికుడు శానిటరీ కార్మికుడు పరిశుద్ధం పరిశు పరిశుద్ధ కార్మికుడు మరి పని మనిషి ఇవాళ చరిత్రను తిరగి రాస్తున్నారు ఎదిరిస్తున్నారు ధక్కరిస్తున్నారు నేను బయటకు వచ్చి చెబుతామని నిజాలు బయటకు చెప్పడానికి సిద్ధపడి వాళ్ళు అక్కడ తీర్పు ఇవ్వడానికి యావజీవ శిక్ష పట్టడానికి ఒక మనిషి కారణమైంది అదే విధంగా సిట్టు వేయడానికి కర్ణాటక ప్రభుత్వం చేపట్టి సిట్టు ప్రత్యేక సంఘం వేసి దరి దర్యాప్తు సంఘం వేయడానికి కూడా వాస్తవానికి ఒక పారిశుద్ధ్య కార్మికుడే ముందుకు రావడం జరిగింది అందుకనే దీని వెనక ఒక ఆర్థిక సామ్రాజ్యం ఉంది దీని వెనక ఒక మత సామ్రాజ్యం ఉంది సాంస్కృతిక నిర్మాణం సామ్రాజ్యం ఉంది ఈ నెలకి ఈ రాజకీయ ఆర్థిక సాంస్కృతిక సామ్రాజ్యాలు నిర్మాణం చేసిన ఫలితంగా మాత్రమే ఒక కామోన్వాదంతో ఇట్లా ఒక కుటుంబం వ్యవహరించగలిగింది ఇందులో మరొక వాణిజ్య కోణం కూడా మనం గరపెట్టాలి సరే ఇంకా అది ఏమో మీయో బయటికి రావాలి ఒక డాక్టర్ని కూడా ఎక్స్పర్ట్ డాక్టర్ని తీసుకొచ్చి వాళ్ళని వాళ్ళని అను వాళ్ళది వాస్తవానికి ఇట్లాంటి కామోన్వాదానికి ఉపయోగించుకున్న తర్వాత కూడా కిడ్నీలు ఇటువంటివి తీసి అమ్ముకుంటున్నారా అప్పుడు అది వాణిజ్య కోణం కూడా ఉంటుంది కమర్షియల్ కోణం లేదు వీళ్ళని సెక్స్ కోసం ముంబాయి లాంటి లైట్ హౌజులకు అమ్ముకోవడానికి లేదా గల్ఫ్ దేశాలకు లేకపోతే ఇంకేదైనా ఫారిన్ కంట్రీలు అమ్ముకోవడానికి అంటే అది కాదు అది బయటికి రాలేంతవరకు ఉందో లేదో మనకి తెలియదు అంటే ఆ వాణిజ్య కోణం వ్యాపార కోణం కూడా ఇక్కడ లేదు అంటే కేవలం ఫ్యూడల్ కామన్ మార్గం అనేది ఇవాళ వచ్చింది అంటే ఇది రాజకీయ ఆర్థిక సాంస్కృతిక సామ్రాజ్యాల నిర్మాణం అయింది కనుక ప్రభుత్వాలు అన్ని పార్టీలు కూడా అన్ని పార్టీలు అంటే పాలక పార్టీలు ప్రధానంగా ఉన్నాయి కనుక ఇలా చేయగలిగారు అందుకనే ఈ కోణాన్ని మనం చూడాల్సింది ఏంటంటే కేవలం ఏదో నిర్భయ లేకపోతే అభయ లాంటి కోణాలది కాదు ఇంకోటి ఏంటంటే ఇందులో ఒక మీడియా కపటత్వాన్ని కూడా బాగా అర్థం చేసుకోవాలి మీడియా కపటత్వమే కాదు మీడియా విద్రోహాన్ని కూడా చూడాలి దాని వర్గ స్వభావాన్ని కూడా చూడాలి ఇవాళ ఉదాహరణకి రెండు వేల పన్నెండులో ఒక నిర్భయ ఘటన జరిగిందంటే ఆ రోజున మోడీని అధికారానికి తీసుకురావాలి గుజరాత్లో రెండు వేల మందిని నుంచి మోడీని ఢిల్లీకి తేవాలని కార్పొరేట్లన్నీ కూడా సిద్ధపడ్డ సమయంలో నిర్భయ కేసుని మొత్తం కార్పొరేట్ పత్రికలని కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఢిల్లీ ప్రజలను ఉర్రూతో లూహించి వాళ్ళు తీసుకొచ్చారు అది దుర్మార్గమైంది ఖచ్చితంగా ప్రచారం చేయడం మంచిదే కానీ దాని మీద కదిలింది అదేవిధంగా మళ్ళీ ఇవాళ అభయ సంఘటన కూడా వెస్ట్ బెంగాల్లో ఒకవేళ బీజేపీ ప్రభుత్వం ఉంటే తెలిదేమో వెస్ట్ బెంగాల్లో బీజేపీ కోల్చాల్సిన అవసరం ఉన్న ఒక ప్రభుత్వం ఉంది కనుక అభయ ఘటన కూడా పెద్ద ఎత్తున తీసుకొచ్చింది మరి అదే కత్వా ఘట్టను ఎందుకు తీసుకురాలేదు చిన్న పిల్ల కదా దేవాలయంలో పెట్టి అత్యాచారాలు చేశారా ధర్మస్థలం మీద ఎందుకు చేయటంలే ఇవాళ ధర్మస్థల్లో ఎందుకు అసలు ప్రధానమైన మెయిన్ ప్రవంత్ మెయిన్ మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎందుకు బయటికి కదవటం ఈ అంబానీ ఆదానీ చేతిలో ఉన్న ఏ మీడియాలు ఎందుకు బయటికి తేవటం లేదు వాళ్ళకి అవసరం లేదు అది అంటే దేన్ని వెలుగులోకి దేవాలో దేన్ని కూడ్చిపెట్టాలో దేన్ని డార్క్ లో ఉంచాలో దేన్ని లైమ్ లైట్లోకి తేవాలో కాదా వాళ్ళ మీడియా చేసి ప్రజల్ని చైతన్య పరిచేది ఎక్కడ వస్తా పరచాలా మధ్య పెట్టేది ఎప్పుడు కూడా అది ఇది కూడా ఒక పెద్ద కుట్ర పూర్తమైన విషయం అందుకనే ఇది కేవలం సోషల్ మీడియా లాంటి సమీర్ లాంటి వాడు దీన్ని వాస్తవానికి ఆర్టిఫిషియల్ సహకారంతో ఒక నెలన్నర నరకృతమే దీన్ని బట్టబయలు అయిన తర్వాతనే ఒక రకంగా దాని స్పందనతోనే ఒక లాయర్ని పట్టుకొని ఆ పారిశుద్ధ్య కార్మికుడు కూడా ముందుకు వచ్చి ఉండవు చర్య స్ఫూర్తిగా తీసుకొని ఆ సమీరు దాని వీడియో తీసి తర్వాతనే కర్ణాటకలో కొంత మేల్కొల్పోవడం జరిగింది ఏదైనప్పటికీ ఇది ఒక రేపు ఏం జరుగుద్ది సిట్టు సిట్టు నిజంగా నిర్దిక్తో దర్యాప్తు కంటిన్యూ చేస్తుందా ఇలా మధ్యలో లొంగిపోతుంది ఇప్పటికే రకరకాలు వచ్చినాయి సిట్లో ఉన్న అధికారుల్లోనే వాళ్ళ వెనక ఉన్న వాళ్ళ టీముల్లో ఉన్న వాళ్లే అతన్ని బెదిరిస్తున్నారు ఏ ధైర్యంతో ఏ ఒత్సాసతో ఇన్ని సిట్లు వేసిన తర్వాత కూడా ప్రభుత్వం ఏ ధైర్యంతో అక్కడ అతన్ని బెదిరించారు శానిటరీ అధిక శానిటరీ వర్కర్ని ఏ ధైర్యంతో ఇవాళ ధర్మస్థులు నాలుగు యూట్యూబర్ల మీద దాడి చేశారు అందుకని ఇది రాజ్యంతో ఎలా ముడిబడి ఉందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని ఎన్ని జరిగినా ఒకటైతే వెలుగులోకి వచ్చింది ఒకటైతే ఏదైనా సానుకూలమైన పరిణామం ఏంటంటే సిట్టు వేయడం అనేది కర్ణాటక ప్రభుత్వం సానుకూల పరిణామం రేపు అది ఒకవేళ ఆ విద్రోహంతో అది నిజానికి దాన్ని వేసిన ప్రకటిత విధానానికి భిన్నమైన మార్గానికి వెళ్ళినప్పటికీ ఈ వెలుగులోకి వచ్చిన వార్త మాత్రం భారతదేశ ప్రజల్లో ప్రజల హృదయాల్లో మాత్రం ఈ దుర్మార్గం అనేది ఒకటి ఖచ్చితంగా ఉంటుంది ఇది ఖచ్చితంగా మతానికి రాజకీయాలకి మతానికి నేరానికి ఉన్న సంబంధాలు కూడా బట్టమేలవుద్ది క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ పొలిటలైజేషన్ ఆఫ్ క్రిమినల్ క్రైమ్స్ ఇవన్నీ కూడా మనకి దేశ చరిత్రలో ఉన్నాయి ముఖ్యంగా ఇదే ఘటన ఒకవేళ మైనార్టీ మతాల నుంచి ఒక క్రిస్టియన్ మతము ముస్లిం మత వాటి దగ్గరే ఇది జరిగి ఉంటే ఇలాంటివి జరిగింది ఈ పాటికి మొత్తం అంబానీ ఆదానీ నాయకత్వంలో ఉన్నది అదేవిధంగా వాళ్ళ మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియా ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ మోడీ అమిత్ షా ఇప్పుడు గొంతు దించుకొని ఆ ముస్లిం ఆ మతాలకు సంబంధించిన దేశ దేశంలో ఎక్కడున్నా వాళ్ళందరిని దుష్టులుగా చిత్రించే విధంగా చేసి ఉండేవాళ్ళు ఇదే ఇక్కడ హిందూ దేవాలయంలో జరిగితే ఎవరు ఎవరు మెదపకర్లేదు అందుకనే మతం దగ్గర నుంచి రాజకీయాల దగ్గర నుంచి ఆర్థిక సామ్రాజ్యం నుంచి నైతిక సామ్రాజ్యం నుంచి సాంస్కృతిక సామ్రాజ్యం రాజకీయ సామ్రాజ్యం నుంచి వీటన్నిటికీ లింక్ అయ్యి ఉన్నటువంటి ఘట్టం తప్ప వీటితో సంబంధం లేని కాదు వీటన్నిటిని మరి పట్టమే చేసి బహిర్గత పరిచి ఆ సిట్టు తన యొక్క ప్రకటిత విధానం ప్రకారం ముందుకెళ్తుందా లేదా అనే దానితో సంబంధం లేకుండా దీన్ని బహిర్గత పరిచి ప్రజలు చేతన పరిచి ఇటువంటి వాటి వ్యతిరేకంగా మతానికి వీటికి దేవుడికి ఎట్లా లింకు పెట్టి ఈ నేరస్తులు ఇటువంటి సాగిస్తున్నారో ప్రజలందరే భక్తులుగా ఇది పవిత్రమైన దేవాలయం అనుకుంటుంటే అలాంటి దాన్ని వాళ్ళు ఎట్లా అపవిత్రం వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి